హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు మనం వచ్చేసాం Telangana Furniture కి. సో ఈ Telangana Furniture కి మనం కొత్తగా పరిచయం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉండే మోడల్స్ అండ్ ఇక్కడ ఉండే ఏదైతే ఫర్నిచర్ ఉందో అంతా చాలా బాగుంటుంది. మనం చాలా ప్రీవియస్ వీడియోలో చూసాము, డిఫరెంట్ ఫర్నిచర్ ఉంది. అండ్ ఈ వీడియోలో మీకు అంతకన్నా బెటర్ ఫర్నిచర్ చూపించబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? చలో.
ఇది చూడండి, ఇది మీకు కార్నర్ సోఫా సెట్ అండి, విత్ హెడ్ రెస్ట్ మోడల్ అండి. హెడ్ రెస్ట్ కూడా మీరు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అండి, దర్పణ్ పిత్తల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి అండి మీకు ఫార్టీ ఫైవ్ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ప్లస్ ఇది స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుంది. ఫోమ్ కి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుందండి. మీరు దీని హ్యాండిల్ చూసుకోవచ్చండి. హ్యాండిల్ పై ఇట్లా టీకుడ్ ఫ్రేమింగ్ ఇచ్చారండి. ఫోమ్ కి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఇది మీకు ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ఇది ఫార్టీ సిక్స్ థౌసండ్ అండి వితౌట్ సెంటర్ టేబుల్. ఇది చూడండి, ఇది ఒక కార్నర్ సోఫా సెట్ అండి. మీకు బ్యాక్ సైడ్ లో వచ్చేసి ఇట్లా డైమండ్ స్టిచ్చింగ్స్ ఉంటాయండి. ప్లస్ హెడ్ రెస్ట్ మోడల్ అండి. కార్నర్ చూసుకోవచ్చండి. కార్నర్ లో కూడా మీకు ఇట్లా సేమ్ థ్రెడ్ స్టిచ్చింగ్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది మీకు forty eight thousand five hundred with center table అండి. ఇలా మీకు కాంప్లిమెంటరీగా చిన్న పఫీస్ వస్తాయండి. మీరు చూసుకోవచ్చు, కాంప్లిమెంటరీగా చిన్న పఫీస్ వస్తాయి, టూ పఫీస్ వస్తాయి. హ్యాండిల్ చూసుకోవచ్చండి. హ్యాండిల్ పైన వుడెన్ ఫ్రేమింగ్ వస్తుంది, ప్లస్ కప్ హోల్డర్ వస్తాయండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ మీకు చాలా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది బేసిక్ మోడల్ లాంజర్ సోఫా అండి. మీరు చూసుకోవచ్చు. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి అండి మీకు హెచ్ఆర్ ఫోమింగ్ ఉంటుందండి. Five years warranty for foaming వస్తుందండి. లోపల వుడ్ కి మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ చాలా ఉంటాయండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి థర్టీ టూ థౌసండ్. ఇది చూడండి, ఇది లాంజర్ కమ్ బెడ్ మోడల్ అండి. చూసుకోవచ్చు మీరు, లూజ్ పిల్లోస్ ఉంటాయండి. పిల్లోస్ కూడా మీకు వాషబుల్ ఉంటాయండి. వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ తోటి వాషబుల్ ఉంటారండి. ప్లస్ హెడ్ రెస్ట్ మోడల్ అండి. దీన్ని కూడా అడ్జస్టబుల్ ఉంటారండి. మీకు దీంట్లో బెడ్ వస్తుందండి ఈ మోడల్.
ఇది బెడ్ మోడల్ ఉంటారండి మీకు. ప్లస్ ఇది లాంజర్కి వచ్చేసి ఇట్లా స్టోరేజ్ ఉంటారండి, స్టోరేజ్ ఉంటారండి మీకు. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి సిక్స్టీ ఫోర్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి ఇది ఫార్టీ త్రీ థౌసండ్. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అన్నిట్లో అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది ten seater corner model sofa అండి. ఇట్లా సిక్స్ సీటర్ సోఫా వస్తుందండి మీకు. ప్లస్ ఇట్లా కప్ హోల్డర్ మోడల్ ఉంటుందండి, స్టోరేజ్ ఉంటుందండి ఇన్ కప్ హోల్డర్లో. ప్లస్ టీపాయ్ అండి, డివైడర్ అండి. అండ్ అండి మీకు ఒక చైర్ వస్తుందండి, పఫీ చైర్ వస్తుంది. ఈ చైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, గోల్డెన్ పైపింగ్ తోటి ఉంటారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు డైమండ్ సేమ్ థ్రెడ్ తోటి డైమండ్ స్టిచ్చింగ్స్ వస్తాయండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి మీకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి అండి మీకు pocket spring with memory foam ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ ఫర్ ఫోమ్ కి వారంటీ వస్తుందండి. స్లీప్ వెల్దీ ఫోమింగ్ ఉంటుంది. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ చాలా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కార్నర్ సోఫా అండి విత్ హెడ్ రెస్ట్ మోడల్ అండి. ప్లస్ డిటాచ్ పిల్లోస్ వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. పిల్లోస్ కూడా మీకు వాషబుల్ పిల్లోస్ ఉంటాయండి, ఇట్లా వాషబుల్ పిల్లోస్ ఉంటాయి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి సెవెంటీ ఎయిట్ థౌసండ్. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ వచ్చేసి దీంట్లో అండి forty nine thousand with center table అండి. మీరు హ్యాండిల్ చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ ఫ్రంట్ లో వచ్చేసి మీకు టీకుడ్ ఫ్రేమింగ్ లో హ్యాండిల్ వస్తే, బ్యాక్ చూసుకోవచ్చు మీరు, బ్యాక్ హ్యాండిల్ చూసుకోవచ్చు. ఇట్లా పైపింగ్ వచ్చేసి బటనింగ్ మోడల్ ఉంటారండి. వీటిలో కూడా మీకు కలర్ కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. మీ దగ్గర ఏమైనా సోఫాలో మోడల్స్ ఉన్నా అవి కూడా కస్టమైజింగ్ అయిపోతుందండి. విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ అంటే మేము ఫ్రీ డెలివరీ ఇస్తాం. Plus Bajaj and E M I options మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
సో ఈ రోజు మీకు ఒక మంచి ఆఫర్ గురించి చెప్పడానికి వచ్చేసాను. అదేమిటంటే ఈ Telangana Furniture లో మీకు మ్యారేజ్ సెట్ అని చెప్పి ఒక మంచి సెట్ ఉంది. సో దీని గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. సో ఈ మ్యారేజ్ సెట్ లో మీకు మంచిగా సోఫా సెట్, డైనింగ్ టేబుల్, మంచం అండ్ అలానే డ్రెస్సింగ్ టేబుల్, బీరువా. సో ఇవన్నీ మీకు మ్యారేజ్ సెట్ లో వచ్చేస్తుంది. సో ఈ టోటల్ మ్యారేజ్ సెట్ లో మీకు టోటల్ టెన్ ఐటమ్స్ వస్తాయి. జనరల్ గా అయితే ఈ టెన్ ఐటమ్స్ మీరు కొనుక్కోవాలనుకుంటే అయ్యేది లక్ష ముప్పై వేలు, బట్ కేవలం ఎనభై ఎనిమిది వేలు, ఎయిటీ ఎయిట్ థౌసండ్ కి మాత్రమే లభిస్తుంది. సో ఈ ఆఫర్ అసలు మిస్ అవ్వద్దు. సో ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే మంచిగా వాళ్ళకి ఈ సెట్ ప్రెజెంట్ చేయండి. అండ్ మీరే కనుక పెళ్లి చేసుకుంటే ఈ సెట్ కొనుక్కోండి. సో ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో అక్కడ మా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇది చూడండి, న్యూలీ మ్యారీడ్ కోసం తెలంగాణ ఫర్నిచర్స్ లో ఒక కొత్త ఆఫర్ ఉందండి. టోటల్ టెన్ ఐటమ్స్ వస్తాయండి, మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మీకు టీకుడ్ కాట్ ఉంటుందండి. ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుందండి. మధ్యలో హెచ్డిఎఫ్ వస్తుందండి విత్ స్టోరేజ్ అండి. మీరు చూసుకోవచ్చు, స్టోరేజ్ కూడా వన్ సైడ్ ఇట్లా డ్రా మోడల్ వస్తుందండి. అండ్ అనదర్ సైడ్ మీకు లిఫ్టింగ్ వస్తుంది. ప్లస్ డ్రెస్సింగ్ టేబుల్, ప్లస్ మీకు షూ ర్యాక్ వస్తుందండి. టూ చైర్స్ వస్తాయి, ప్లస్ టెక్చర్ అల్మారీ వస్తుందండి. మీరు అల్మారీ కూడా చూసుకోవచ్చండి. లాకర్స్ వచ్చేసి మీకు గోద్రేజ్ లాకర్స్ ఉంటాయండి. ప్లస్ వచ్చేసి three plus one plus one wooden sofa వస్తుంది విత్ టీపాయ్ అండి. చూసుకోవచ్చు, సోఫా కూడా మీకు టెన్ ఇయర్స్ వారంటీ వస్తుందండి. చూసుకోవచ్చు, దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. ప్లస్ ఒకటి వచ్చేసి మీకు ఫోర్ చైర్స్ డైనింగ్ టేబుల్ వస్తుంది. డైనింగ్ టేబుల్ కూడా మీకు టీకు డైనింగ్ టేబుల్ ఉంటుందండి. టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది ఎయిటీ ఎయిట్ థౌసండ్ కండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయి.
సో చూసారు కదా, ఇందాక ఒక మ్యారేజ్ సెట్ చూపించాను. అది కాకుండా ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది వచ్చేసి మరొక మ్యారేజ్ సెట్ అన్నమాట. సో ఇందులో మీకు దానికన్నా ఇంకా డిఫరెంట్ మోడల్స్ లో అయితే ఇది మీకు అవైలబుల్ ఉంటుంది. సేమ్ అన్నమాట, మీకు మంచిగా ఒక డైనింగ్ టేబుల్ వస్తుంది, సోఫా సెట్ వస్తుంది, అండ్ అలానే కాట్ వస్తుంది, డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది. ఇలా మీకు టోటల్ టెన్ ఐటమ్స్ వస్తాయి. ఈ టెన్ ఐటమ్స్ మీకు కేవలం నైన్టీ నైన్ థౌసండ్ కి మాత్రమే లభిస్తుంది. సో అస్సలు ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. మంచిగా Telangana Furniture వచ్చేసేయండి. Kukatpally metro station పక్కనే ఉంటుంది. సో మంచిగా రండి, షాపింగ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మా కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ టోటల్ ఈ వీడియోలో మీకు ఏదైనా ఫర్నిచర్ నచ్చితే దాని స్క్రీన్ షాట్ తీసుకొని Telangana Furniture కి వచ్చేసేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, మంచిగా కాల్ చేయండి.
ఇది కూడా న్యూలీ మ్యారేజ్ కోసం ఒక కొత్త ఆఫర్ అండి. ఇందాక మీకు సెట్ చూపించింది ఫైవ్ బై సిక్స్ కాట్ అండి. ఇది సిక్స్ బై సిక్స్ కాట్ ఉన్నాయి. ఇది కూడా మొత్తం ఫ్రేమింగ్ మీకు టీక్ వుడ్ వస్తుందండి. మధ్యలో హెచ్డిఎఫ్ వస్తుందండి. ప్లస్ హెడ్ దగ్గర ఇట్లా స్టోరేజ్ మోడల్ అండి. ఆర్థోపెడిక్ టెన్ ఇయర్స్ వారంటీ, ఇది సిక్స్ ఇంచెస్ థిక్నెస్ మ్యాట్రెస్ వస్తుందండి. సేమ్ టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. కాట్ లో వచ్చేసి మీకు స్టోరేజ్ వస్తుందండి. ఇట్లా చూసుకోవచ్చు మీరు, స్టోరేజ్ మోడల్ ఉంటుందండి. అండ్ అనదర్ సైడ్ మీకు లిఫ్టింగ్ ఉంటుంది. సేమ్ అండి, దీంట్లో కూడా టెన్ ఐటమ్స్ ఉంటాయి. టెక్స్చర్ the మీకు అల్మారీ వస్తుంది. మీరు లాకర్స్ కూడా చూసుకోవచ్చు, గోద్రేజ్ లాకర్స్ ఉంటాయండి. ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి. Without top glass four seater dining table వస్తుందండి మీకు. దీంట్లో three plus one plus one sofa plus tea plus teapoy వస్తుంది. ప్లస్ మీకు ఒకటి వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది, షూ ర్యాక్స్ అండి. టోటల్లీ టెన్ ఐటమ్స్ వస్తాయండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి అండి ఇది నైన్టీ నైన్ థౌసండ్ కండి. మా షోరూమ్ వచ్చేసి మీకు Telangana Furnitures అండి, Kukatpally metro station eight opposite లోనే ఉంటుంది. ఎయిట్ జీరో పిల్లర్ నెంబర్. మన దగ్గర బజాజ్ ఈఎంఐస్ అవైలబుల్ ఉంటాయండి. ఐడిఎఫ్సి కూడా ఉంటారండి. మా జనరేషన్ బై జనరేషన్ ఇదే పనిలో ఉంటారండి. ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అవుతున్నాయండి మనది. జనరేషన్ ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి అండి ఇంత తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తున్నామండి మేము.
సో డీటెయిల్ గా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, వచ్చేయండి, మంచిగా షాపింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం అయితే సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం వచ్చేసాం సెకండ్ ఫ్లోర్ కండి. ఈ సెకండ్ ఫ్లోర్ లో మీరు చూసినట్లయితే different kinds of sofa sets ఉంటాయి. అండ్ ఈ సోఫా సెట్స్ లో మీకు మంచిగా చైర్స్ వస్తాయి అండ్ that అది కూడా రిక్లైనర్ లో. అండ్ ఇలాంటివే కాదు, ఇక్కడ వుడెన్ ఉంది. అండ్ అలానే ఇప్పుడు మీకు నేను కూర్చున్న టైప్ ఆఫ్ మోడల్స్ కూడా చాలానే ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ మోడల్స్ లో. సో ఒక్కసారి ఇది కూడా చూసేద్దాం.
ఇది చూడండి, ఇది three plus one plus one wooden sofa అండి. బేసిక్ మోడల్ వుడెన్ సోఫా అండి. ఇది మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి మీకు థర్టీ ఫైవ్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. ఇది చూడండి, three plus one plus one wooden sofa అండి. ఫుల్ టీకుడ్ సోఫా అండి. మీరు చూసుకోవచ్చు. ఇది ఇది full teakwood sofa, ten years warranty ఉంటుందండి. దీనికి ఫోమ్ కూడా మీకు వచ్చేసి six years warranty for foaming ఉంటుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫార్టీ సిక్స్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది మీకు thirty six thousand five hundred అండి, విత్ సెంటర్ టేబుల్ అండి. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. వీడియో షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలనేసి నేను మీకు కొన్ని మోడల్స్ చూపిస్తున్నానండి. మన దగ్గరకు వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. ప్లస్ మన దగ్గర వచ్చేసి బజాజ్ అండ్ ఐడిఎఫ్సి ఈఎంఐ కూడా ఉంటుందండి. ఇది చూడండి, full teakwood three plus one plus one sofa అండి. మీరు చూసుకోవచ్చు అండి, మొత్తం ఫుల్ టీకుడ్తో ఉంటుంది. దీని బెంచ్ చూసుకోవచ్చు మీరు, టీకుడ్ వస్తుందండి. ఇది మొత్తం ఇట్లా కార్వింగ్ వస్తుందండి. దీని లెగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు, మొత్తం రౌండ్ లెగ్స్ ఉంటాయండి. సేమ్ అండి, దీని కూడా టెన్ ఇయర్స్ వారంటీ అండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి forty two thousand with center table అండి. ఇది చూడండి, queen size divan cum bed అండి. దీని ఫ్రేమింగ్ మొత్తం ఇట్లా టీకుడ్ వస్తుందండి. మధ్యలో పార్ట్ మీకు హెచ్డిఎఫ్ వస్తుందండి, హై డెన్సిటీ ఫైబర్ అండి. దీనికి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఫోమ్కి టూ ఇయర్స్ వారంటీ వస్తుందండి. దీన్ని ఇట్లా లాగితే ఇన్నర్లో స్టోరేజ్ వస్తుందండి. మీకు చూసుకోవచ్చు, స్టోరేజ్ మోడల్ ఉంటుంది. ఈ మ్యాట్రెస్ని ఇట్లా ఫ్లిప్ చేస్తే అండి five by six queen size మీకు బెడ్ అవుతారండి. ఇది యాక్చువల్ ప్రైస్ థర్టీ టూ thousand అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ ఇది ట్వంటీ టూ థౌసండ్కి అండి. దీంట్లోనే మీకు కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ అయిపోతాయండి. కింగ్ సైజ్ కావాలంటే అండి టూ ఫైవ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది చూడండి, ఇది queen size sofa cum bed అండి. మీరు చూసుకోవచ్చు, సిట్టింగ్ అనేది ఇది చాలా మంచిగా ఉంటుంది. బ్యాక్ కి సపోర్టింగ్ ఉంటుంది. ఇది సిట్టింగ్ వైజ్ ఇట్లా అవుతుందండి. బెడ్ వైజ్ చూస్తే మీకు ఇలా అయిపోతుందండి. ఫైవ్ బై సిక్స్ బెడ్ అవుతుందండి ఇది. దీని యాక్చువల్ ప్రైస్ అండి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్.
ఇది చూడండి, ఇది basic model three plus one plus one sofa అండి. దీనికి ఫోమింగ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి మీకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి థర్టీ సిక్స్ థౌసండ్కి. దీని హ్యాండిల్ చూసుకోవచ్చు, వీటిలో కర్వ్ హ్యాండిల్స్ వస్తాయండి. వీటిల్లో కూడా ఫ్యాబ్రిక్ కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటుందండి. వీటిల్లో కూడా మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నాయండి, అవి కూడా కస్టమైజింగ్ అయిపోతుంది. ఇది చూడండి, ఇది రెక్లైనర్ మోడల్ సోఫా అండి. Three plus one plus one one triple R వస్తుందండి. త్రీ వన్ డమ్మీ ఉంటుంది. దీని మొత్తం దీని ఫోమింగ్ మొత్తం బ్యాక్ సైడ్ రెక్రాన్ ఉంటుందండి. సిట్టింగ్ వైజ్ మీకు pocket spring with memory foam ఉంటుందండి. దీంట్లో కూడా కలర్ ఫ్యాబ్రిక్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి మీకు. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ఇది ఫార్టీ టూ థౌసండ్ అండి. దీంట్లో one one triple R three one dummy ఉంటుందండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. వీటిలో కలర్ కస్టమైజ్ అన్నిట్లో ఉంటుంది.
సో చూసారు కదా సెకండ్ ఫ్లోర్ లో ఉన్న సోఫా సెట్స్. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. నేను ఈ హైదరాబాద్ లో ఈ కైండ్ ఆఫ్ ఫర్నిచర్ నేను ఎక్కడా చూడలేదు, ఓన్లీ Telangana Furniture లో మాత్రమే, అది కూడా రీజనబుల్ ప్రైసెస్ లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఇక్కడ చూపించిన వాటిల్లో ఏ ఫర్నిచర్ నచ్చినా దాన్ని మంచిగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Telangana furniture Kukatpally metro station పక్కనే ఉంటుంది. సో మంచిగా రండి, షాపింగ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియోలో ఎలా అనిపించిందో కూడా మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అయితే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం అయితే థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం. ఈ థర్డ్ ఫ్లోర్ లో మీరు చూసినట్లయితే అన్ని బెడ్స్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ లో బెడ్స్ ఉంటాయి. Like queen size, king size beds ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి. సో వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేసేసేయండి.
ఇది చూసుకోవచ్చండి, ఇది క్వీన్ సైజ్ మీకు బేసిక్ మోడల్ కాట్ అండి. దీని ఫ్రేమింగ్ వచ్చేసి టీకుడ్ ఉంటుంది. మధ్యలో పార్ట్ వచ్చి మీకు హెచ్డిఎఫ్ ఉంటుందండి. High density fibre water proof అండి. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అయిపోతుంది. దీని యాక్చువల్ ప్రైస్ అండి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ లో ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, without mattress and without storage అండి. వీటిలో మీకు స్టోరేజ్ కావాలంటే అండి టూ ఫైవ్ మీకు ప్రైస్ వేరియేషన్ వస్తుందండి. క్వీన్ సైజ్ కాట్ అండి ఇది. దీని ఫ్రేమింగ్ మొత్తం ఫుల్ టీకుడ్ ఉంటుందండి. మధ్యలో పార్ట్ వచ్చేసి మీకు కుషనింగ్ ఉంటుందండి. దాంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది మీకు థర్టీ థౌసండ్ అండి, without mattress and without storage అండి. దీంట్లోని మీకు సిక్స్ బై సిక్స్ కాట్ చూసుకోవచ్చు మీరు, సేమ్ మోడల్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి థర్టీ ఫైవ్ థౌసండ్ అండి, without mattress and without storage. ఇది చూడండి, ఇది ఫుల్ కుషనింగ్ కాట్ అండి. దీని ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ వస్తుందండి. మధ్యలో కుషనింగ్ మోడల్, దర్పంది ఫ్యాబ్రిక్ ఉంటుందండి. లోపల ఫోమ్ వచ్చేసి మీకు స్లీప్ వెల్డ్ ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫార్టీ టూ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన best offer thirty two thousand అండి, without mattress and without storage అండి. వీటిలో కూడా మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉండండి, అవి కూడా కలర్ కస్టమైజింగ్ అయిపోతుందండి. మీకు ఏ మోడల్ అయినా మీకు నచ్చినా అండి, వాటిలో కూడా అన్ని మోడల్స్ కలర్ కస్టమైజింగ్ అయిపోతుంది. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇది సిక్స్ స్టోరేజ్ కాట్ అండి. మీకు క్వీన్ సైజ్, ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుందండి. మధ్యలో పార్ట్ వచ్చి హెచ్డిఎఫ్ వస్తుందండి. మీకు high density fibre water proof storage ఉంటుందండి. ఇట్లా హెడ్ దగ్గర కూడా మీకు స్టోరేజ్ మోడల్ ఉంటుంది. ఇట్లా షెల్ఫ్స్ వస్తాయి. దీని యాక్చువల్ ప్రైస్ అండి థర్టీ ఫోర్ థౌసండ్, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి మీకు twenty four thousand with storage అండి, క్వీన్ సైజ్. వీటిలో కింగ్ సైజ్ కావాలంటే అండి టూ థౌసండ్ ప్రైస్ వేరియేషన్ వస్తుందండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సేమ్ టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి.
సో చూసారు కదా, థర్డ్ ఫ్లోర్ లో ఉన్న బెడ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైన్ కావచ్చు, కలర్స్ కావచ్చు, అండ్ దీన్ని ఏదైతే క్వాలిటీ ఉందో చాలా అంటే చాలా బాగుంది. సో మీరు ఒకసారి Telangana Furniture విజిట్ చేయండి, ఒక్కసారి ఇక్కడ ఉన్న మోడల్స్ చూడండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం అయితే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనమైతే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసాం. ఈ ఫోర్త్ ఫ్లోర్ లో మీరు చూస్తున్నారు టోటల్ డైనింగ్ టేబుల్స్ అన్నమాట. సో డైనింగ్ టేబుల్స్ లో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. మార్బుల్ ఉంటుంది, వుడెన్ ఉంటుంది. సో చూసారు కదా, లాట్స్ ఆఫ్ కలెక్షన్ అన్నమాట. సో ఇన్ని డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో ఈ మోడల్స్ గురించి తెలుసుకుందామా మరి?
ఇది చూడండి, ఇది four seater basic model dining table అండి. ఫుల్ టీకుడ్ ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు. దీని లెగ్ చూసుకోవచ్చు అండి, త్రీ బై త్రీ లెగ్స్ ఉంటాయండి. టీకుడ్ పైన పార్ట్ వచ్చేసి మీకు హెచ్డిఏ పార్ట్ ఉంటుందండి. High density fibre water proof ఉంటుందండి. చైర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, చైర్స్ కూడా ఫుల్ టీకుడ్ చైర్స్ ఉంటాయండి. కుషన్ చూసుకోవచ్చు మీరు, మీకు కుషన్ కూడా టూ ఇయర్స్ వారంటీ వస్తుందండి. టేక్కి టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి థర్టీ ఫోర్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి ట్వంటీ టూ థౌసండ్ అండి. ఇది చూడండి, ఇది four seater with top glass dining table అండి. మీరు సీట్ బ్యాక్ కుషనింగ్ ఉంటుందండి. దీని లెగ్స్ చూసుకోవచ్చు మీరు, ఫోర్ బై ఫోర్ లెగ్స్ ఉంటుందండి. గ్లాస్ కూడా అండి మీకు ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ గ్లాస్ ఉంటుందండి. హీట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుందండి. సేమ్ టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ ఇది ట్వంటీ సిక్స్ థౌసండ్ అండి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అయిపోతుందండి మీకు. మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నాయంటే అవి- అవి కూడా కస్టమైజింగ్ అయిపోతుందండి. ఇది చూడండి, ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది కూడా wooden dining table, full teak dining table. Chairs చూసుకోవచ్చు మీరు, సీట్ బ్యాక్ చైర్స్ ఉంటాయండి మీకు. ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అయిపోతుందండి. యాక్చువల్ ప్రైస్ ఇది అండి థర్టీ ఎయిట్ థౌసండ్, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది థర్టీ త్రీ కండి. మీరు చూసుకోవచ్చు, లెగ్స్ చూసుకోవచ్చు అండి. ఫోర్ బై ఫోర్ లెగ్స్ ఉంటాయి, థిక్నెస్ కూడా చాలా ఉంటుందండి. మీ దగ్గర కూడా ఏమైనా మోడల్స్ ఉంటాయంటే అవి కూడా కస్టమైజింగ్ ఉంటాయి. ఇంకా అండి ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్స్ లో మీకు ఏమైనా మోడల్స్ నచ్చితే అండి అవి కూడా మీకు సిక్స్ సీటర్స్ లో అవైలబుల్ అయిపోతుందండి. ఇది చూడండి, ఇది four seater marble dining table అండి. చైర్ చూసుకోవచ్చు మీరు, ఫుల్ లైనింగ్ చైర్స్ ఉంటాయి, ఫుల్ కుషనింగ్ చైర్స్. వీటిల్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ చాలా అవైలబుల్ ఉంటాయండి. ఈ క్లాత్ కూడా మీకు క్లాత్ అంటే క్లాత్ లేదా వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అంటే వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ లో తయారు చేస్తారండి. బేస్ లెగ్ చూసుకోవచ్చు మీరు, సిక్స్ బై సిక్స్ లెగ్స్ ఉంటాయండి, చాలా థిక్నెస్ లో ఉంటాయండి. Same ten years warranty. Marble వచ్చేసి మీకు ఇటాలియన్ మార్బుల్ వస్తుందండి, టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది వుడ్కి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఫార్టీ ఎయిట్ థౌసండ్. వీటిలో కూడా కస్టమైజింగ్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు, చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, six seater marble dining table అండి. దీని లెగ్స్ చూసుకోవచ్చు మీరండి, కార్వింగ్ లెగ్స్ ఉంటాయండి, సిక్స్ బై సిక్స్ థిక్నెస్ ఉంటుంది మీకు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ఇది ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ కానీ వీటిలో కస్టమైజింగ్ అయిపోతుందండి.
సో చూసారు కదా, Telangana Furniture లో ఉన్న ఫర్నిచర్, మీ ఇంటికి కావాల్సిన టోటల్ ఫర్నిచర్ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, that to reasonable prices లో. సో నాకైతే మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది furniture. Different models, different colours లో ఉంది. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి Telangana Furniture విజిట్ చేయండి. Kukatpally metro station దగ్గర ఉంటుంది. అండ్ డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ పెడతాను, like address and phone numbers. మంచిగా కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాల్సిన ఫర్నిచర్ తీసుకోండి. అండ్ అది ఎలా అనిపించిందో కూడా మా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ గైస్.